చాలామంది దంతాల సమస్యతో బాధపడుతుంటారు. వైద్యుణ్ణి సంప్రదిస్తే బిల్లు తడిసి మోపిడవుతుంది. పళ్ళు తీయించాలన్నా, కొత్తవి కట్టించుకోవాలన్నా వేలల్లో ఖర్చు చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు అది 1,00,000 రూపాయలకు చేరవచ్చు. పేద, మధ్యతరగతి ప్రజలకు ఇంత మొత్తం భరించడం చాలా కష్టం. అందుకే తక్కువ ధరకు కృత్రిమ పళ్లను రూపొందించడంపై పరిశోధనలు ప్రారంభించాడు. అతడే కర్నూలు IIIT research scholar Sivabhaskar. ఈ మధ్యనే అతడు దీనిపై PhD పట్టా సైతం అందుకున్నాడు.
ఒంగోలులోని ఓ ప్రైవేటు కళాశాలలో మెకానికల్ డిపార్ట్మెంటల్లో ఫ్యాకల్టీగా పనిచేసేవాడు శివభాస్కర్. 3D printing టెక్నాలజీలో రీసెర్చ్ చేయాలనే ఆసక్తితో ఉద్యోగం వదిలేసి 2021లో కర్నూలు ట్రిపుల్ ఐటీలో జూనియర్ రీసెర్చ్ స్కాలర్గా చేరాడు. వైద్య విభాగంలో 3D printing technology తక్కువ వాడుతున్నారని గుర్తించి 3D printing ద్వారా దంతాలు రూపొందించాలని నిర్ణయించుకున్నాడు. అధ్యాపకులు ప్రోత్సహించడంతో వెనుదిరిగి చూసుకోలేదు. ప్రస్తుతం కృత్రిమ దంతాల్లో stainless steel, gold plated, ceramic coated, zirconium తదితర రకాలు లభ్యమవుతున్నాయి. వీటి తయారీ ఖర్చు ఎక్కువ అవుతూ ఉండడంతో ధరలు అంతే స్థాయిలో ఉంటున్నాయి. తయారీ ఖర్చు తగ్గించడం ద్వారా పళ్ల ధరలు సైతం తగ్గుతాయని భావించిన శివభాస్కర్ గైడ్ డాక్టర్ అఖ్తర్ ఖాన్ సాయంతో 3D printing పళ్ల తయారీపై పరిశోధనలు ప్రారంభించాడు. తన పరిశోధనలకు ఈ మధ్యనే డాక్టరేట్ అందుకున్నాడు. మెటీరియల్ వేస్టేజ్ తగ్గించడం కోసం శివభాస్కర్ అనేక పరిశోధనలు చేశాడు. డిజైన్ మోడల్ ఉంటే మెటీరియల్ వేస్టేజ్ను తగ్గించడం సులభమని చెబుతున్నాడు. గైడ్ సహాయంతో 3D printing విధానంలో తక్కువ ఖర్చుకే పాలిమర్ దంతాలను రూపొందించారు. దీనివల్ల సమయం, డబ్బు ఆదా అవుతుంది. ప్రింటింగ్ ఖర్చులు తగ్గుతాయి. సరిపడినంత మాత్రమే మెటీరియల్ వాడుతుండడం వల్ల ఖర్చు తగ్గుతుంది.
PhD work వచ్చేటప్పుడు sir 3D printing sir. So దాన్నే మనం అడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ అని అంటాము. సో రెగ్యులర్గా మనకి ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో లైక్ కాస్టింగ్ కానీ లేకపోతే ఇంజెక్షన్ మోల్డింగ్, కన్వెన్షనల్ ప్రాసెస్, వీటన్నిటికీ మనకి ఒక కాంపోనెంట్ని తయారు చేయాలి అని అంటే రా మెటీరియల్ అనేది ఎక్కువ వేస్టేజ్ అనేది ఉంటుంది. అది బేసికల్గా. సో 3D printing specialisation ఏంటంటే ఎటువంటి కాంప్లెక్స్ జామెట్రీస్ ఉన్నా కానీ, ఎంత కాంప్లికేటెడ్గా ఉన్నా కానీ ఆ డిజైన్ మోడల్ కనుక ఉన్నట్లయితే మనం దాన్ని లేయర్ బై లేయర్ మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఈ మెటీరియల్ వేస్టేజ్ అనేది తగ్గుతుంది. అలాగే టైం కూడా, దానికి ప్రింటింగ్ టైం అనేది కూడా తగ్గుతుంది. ఇది బేసిక్గా 3D printing concept అనమాట. లేమెన్ వర్డ్స్లో చెప్పాలి అని అంటే ఏ అప్లికేషన్కైనా యూస్ చేసుకోవచ్చు, ఇంజనీరింగ్ అప్లికేషన్కి యూస్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చిన్న బొమ్మ ఇదిగో ఇట్లా ప్రింట్ చేసుకుంటే మనకు వస్తుంది, వాళ్ళకి ఇంకా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఎంతూజియాజం క్రియేట్ చేయాలి అని అన్నప్పుడు you should able to show those things అనమాట. సో ఆ 3D printing enthusiasm చూసుకుని then I choose related to the 3D printing, particularly నా స్పెషలైజేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఈ 3D printing వివిధ అప్లికేషన్లలో వినియోగించుకోవచ్చని అంటున్నాడు శివభాస్కర్. మెడికల్ అప్లికేషన్లో కూడా ఇటీవల వాడుతూ ఉండడంతో డెంటల్ రిలేటెడ్ 3D printing అప్లికేషన్పై ఆసక్తి కలిగిందని వివరిస్తున్నాడు. ఎడ్యుకేషనల్ మోడల్స్లో స్కూల్ విద్యార్థులకు 3D printing ద్వారా అప్పటికప్పుడు స్కెలిటన్ వంటివి తయారు చేయవచ్చని, వారికి అర్థమయ్యేలా వివరించేందుకు సులభంగా ఉంటుందంటున్నాడు శివభాస్కర్.
ఏరోస్పేస్ అప్లికేషన్స్ కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ అప్లికేషన్స్ కానీ, తర్వాత మెడికల్ అప్లికేషన్స్లో 3D printing usage అనేది ఇంకా ఎక్కువగా ఉంది. ఇప్పుడిప్పుడే ఎర్లీ ఇనిషియల్ స్టేజెస్లో ఉంది. థాట్ ప్రొవోకింగ్ అనేది జర్నల్ పేపర్స్లో ఉన్నదాన్ని that attracted me towards 3D printing applications in dental related అనమాట. ఆ డెంటల్ రిలేటెడ్లో కూడా మనకి ఫంక్షనల్ గ్రేడెడ్ మోడల్స్ అని, తర్వాత ఎడ్యుకేషనల్ మోడల్స్ అని ఉంటాయి. ఎడ్యుకేషనల్ మోడల్స్ అని అంటే ఏంటంటే మనం సపోజ్ పిల్లలకి కానీ లేకపోతే ఎవరైనా లేమ్యాన్స్ ఉన్నారు, సో వాళ్ళకి మనకి ఈ జా గురించి కానీ లేకపోతే ఇది ఇట్లా ఉంటుంది, షేప్ ఇలా ఉంటుందని జనరల్గా మనం స్కూల్స్లో స్కెలిటన్స్ మోడల్స్లో చూస్తాము. అవి అప్పటికప్పుడు మనం ఒకటి క్రియేట్ చేసి వాళ్ళకి చూపించాలి అని అనుకున్నప్పుడు ఈ 3D printing technology అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చైర్ బై సైడ్ ఉంటుంది. సో టీచర్ దగ్గర క్యాడ్ మోడల్ ఉంటే దాన్ని కంప్యూటర్లో ఇచ్చి స్లైస్ చేసేసేసి సిస్టమ్కి ప్రింట్ ఇస్తే వాళ్ళు చూడొచ్చు అనమాట. అసలు యాక్చువల్గా ఎలా ప్రింట్ అవుతుంది, ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఫైనల్గా ప్రోడక్ట్ ఎలా వస్తుంది అనేది చూడదు. అది 3D printing specialization.
3D printing application in dental related అనే అంశంపై శివభాస్కర్ పరిశోధనా వ్యాసాలు expert system with applications journal JAEP journal Q2లో publish అయ్యాయి. ఇదే అంశంపై మరిన్ని పరిశోధనలు చేసేందుకు ఇటీవలే సీనియర్ రీసెర్చ్ స్కాలర్గాను జాయిన్ అయ్యారు. అతడి క్లినికల్ ట్రయల్స్కు ఆమోదం లభించి మెడికల్ ప్రమాణాలు అందుకుంటే తక్కువ ఖర్చులోనే కృత్రిమ పళ్లు అందుబాటులోకొచ్చే అవకాశం ఉంది.
3D printing technology use చేస్తే తక్కువ ఖర్చులో పళ్ళు తయారు చేయొచ్చు. పళ్ళు తయారు చేశారు కానీ దీన్ని ఇంకా క్లినికల్ ట్రయల్స్ దాకా తీసుకెళ్లలేదు. ప్రెసెంట్ ఏంటంటే ప్లాస్టిక్ రిలేటెడ్ బేస్డ్ తయారు చేశారు. మార్కెట్లో ఉన్న పళ్ళు titanium based, gold based, silver based ఇట్లాంటివి ఉన్నాయి. అట్లాంటి మెటల్ బేస్డ్ ఫర్దర్ గా రీసెర్చ్ చేస్తున్నాడు. రీసెంట్ గా థీసిస్, I mean degree award అయింది. ఆ వర్క్ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాడు. 3D printing లో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ వాడాడు. ఆప్టిమైజేషన్ అంటే ఎంత ఆప్టిమం ప్రాసెస్ లో దాన్ని తగ్గించవచ్చు, మెటీరియల్ తగ్గించవచ్చు, మెటీరియల్ వేస్ట్ చేయటము. సో ఆ ప్రాసెస్ చేశాడు. ఇంకా దీన్ని ఏంటంటే క్లినికల్ ట్రయల్స్ చేయాలి. క్లినికల్ ట్రయల్స్ చేయాలంటే మనము డెంటల్ డాక్టర్స్ ని అప్రోచ్ అవ్వాలి. అందరూ డేటా ఇవ్వరు. ఆ పళ్ళు క్లినికల్ ట్రయల్స్ చేయకుండా మనమే పెడతారని మనం ఒప్పుకోము. సో దానికి బాగా రీసెర్చ్ చేయాలి దానికి. సో ఇది ఎప్పుడు ముందుకు అంటే ఒక ప్రోడక్ట్ గా వస్తుందంటే డాక్టర్స్ నుంచి బాగా సహకారం ఉండాలి. సో డాక్టర్స్ కూడా దీంట్లో కొలాబరేట్ అయ్యి వాళ్ళు నమ్మి సో దాన్ని ముందుకు తీసుకెళ్తే అప్పుడు బయట మార్కెట్లోకి ఉపయోగపడుతుంది.
వేస్టేజ్ తగ్గించడంతో ఖర్చు, సమయం ఆదా చేసి తక్కువ ఖర్చుకే కృత్రిమ పళ్లు అందించాలి అన్న శివభాస్కర్ ప్రయత్నాలు విజయవంతం కావాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం.